అందరికీ నమస్తే నెల welcome to saaf seedha mucchata. 4 నెలలకే కాంగ్రెస్ సర్కార్ పనితనం ఏందో పబ్లిక్ బాగా అర్థమైనట్టున్నది. ఏడుకన్నా పోయి మైకు పెట్టుండ్రి, కేసీఆర్ సారే మంచిగుండే, అప్పుడే అన్నస్తుండే, అప్పుడే అన్ని చక్కగుండే, ఇప్పుడు అన్ని కింద మీద అవుతున్నాయి, ఏది చక్కగా లేదనేటోళ్ళే 100కి 90 మంది ఉన్నారు. మరి ఎందుకు ఇట్లా అంటారు? కాంగ్రెస్ వాళ్ళు ఏప్రిల్ నెలల సెల్ఫ్ అప్రైజల్ ఇచ్చుకుంటున్నారు. మా ఈ 3 నెలల పాలనల డిస్టింక్షన్ కాదు స్టేట్ ర్యాంకు కొట్టినమని వాళ్ళది వాళ్ళే 5 స్టార్ రేటింగ్లు ఇచ్చుకుంటారు. 100 రోజులల్లా మా సర్కార్ చేసిన పనులు ఈ దేశంలో ఏ సర్కార్ చేయలేదని ఉత్తమ్ రెడ్డి గారు అయితే ఉబ్బి తబ్బిబ్బైపోయి చెప్తాండ్రు. మరి నిజంగా అంత చక్కదనంగా పాలన చేస్తుండ్రు అంటే అవు, ఊళ్ళల్లో నల్లాలు ఇల్లు బంద్ అయ్యి జనాలు బిందెలతోని బాయిల పొంటి నీళ్లు తెచ్చుకుంటున్నారు, ట్యాంకర్లతోటి చేన్లకు తడి పెట్టుకుంటున్నారు, ఆఫీసుల చుట్టూ పడిగాపులు కాసుకుంటా తిరుగుతాండ్రు, కళ్ళం కాడికి వచ్చి వడ్లు కొనుక్కపోతాండ్రు, వడ్లకు 500 బోనస్ ఇచ్చి కొంటుండ్రు, రుణమాఫీ అయితే 2 సార్లు అయిపోయింది, రైతు బంధు అయితే వద్దంటే ఉంచుకోండి అని ఖాతాలు వేస్తుండ్రు, 500కే గ్యాస్ ఇచ్చిండ్రు, ఉచితంగా కరెంట్ ఇస్తుండ్రు, ఒకటా రెండా అన్ని పనులు చెప్పినట్టే చేస్తుండ్రు. కాబట్టి 5 స్టార్ రేటింగ్లు ఇచ్చుకున్నట్లు తప్పే లేదు. ఇగో జనాలు కూడా గదే అంటున్నారు.
కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ పైసలు వస్తున్నాయి, అవి కూడా రాకుండా అయితే.
ఏమమ్మా అంతేనా? నయం ఇంకా బూతులు తిట్టలేదు, కేసీఆర్ సార్ ఉన్నప్పుడే మంచిగుండే అని చెప్తాంది. ఎన్ని కోట్లు ఇస్తే ఇసొంటి మాటలు చెప్తారు చెప్పుండ్రి. అది పైసలను మించిన పాయిరంతో వచ్చే మాటలు. గిట్లా అల్లే మంచిగుండే కాంగ్రెస్ వాళ్ళు 1000 జన్మలెత్తినా అనిపించుకోలేరు అన్నది అక్షర సత్యమని అంటున్నారు జనాలు మాట్లాడుకుంటున్న తీరు చూసినోళ్ళు.